హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? మస్తు రోజుల తర్వాతనైతే ఒక ఫుల్ వీడియో. చిన్నగా ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, నేను మొన్న చిన్న షార్ట్ పెట్టిన సోరకాయ గారెలు అని. సొరకాయ గారెలు ఎట్లా తయారు చేసుకోవాలో మనమైతే ఇవాళ ఈ వీడియోలో చూద్దాము. తయారు చేసే విధానం కూడా పెట్టండి సిస్టర్ అని చంద్రకళ గార్డెన్ సిస్టర్ అడిగిండ్రు, కామెంట్ చేసిర్రు. తన కోసం అయితే ఫుల్ వీడియో చేస్తున్నా. సోరకాయ గారెలు ఎట్లా తయారు చేసుకోవాలనో ఈ వీడియోలో అయితే మీరు అందరు చూసేయరు. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయరు, మస్తు ఉంటాయి సోరకాయ గారెలు. సొరకాయతో గారెలే కాదు, గంజప్ప కూడా పెట్టుకోవచ్చు. గంజప్ప అంటే సర్వపిండి, సర్వపిండి అంటారు కదా ఎక్కువ, మేమైతే గంజప్ప అంటాం. గంజప్ప కూడా పెట్టుకోవచ్చు. మా అమ్మ చేసేది మేము చిన్నప్పుడు సొరకాయతోని గంజప్ప చేసేది, సొరకాయ అప్పాలు చేసేది. మస్తు ఉంటాయి టేస్ట్, సూపర్ అంటే సూపర్ ఉంటాయి. నాకైతే భలే ఇష్టం. బగ్గ రోజులు అవుతుంది చేసి. చిన్న సొరకాయ ముక్కున్నది కాబట్టి చేద్దాం, ట్రై చేద్దాం అని అయితే నేను చేస్తాను. చేసిన నేను ఎప్పుడో చాలా రోజుల కిందట, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇయ్యాలనైతే చేసి చూపిస్తాను ఫుల్ వీడియో చంద్రకళ సిస్టర్ కోసం. ఫస్ట్ అయితే సొరకాయ తీసుకోవాలి. మనము మన ఇష్టమో ఎంతనన్నా తీసుకోవచ్చు సొరకాయ, పెద్ద సొరకాయ, చిన్న సొరకాయ. నా దగ్గర లేదు, సగం ముక్కుంది సొరకాయల. ఆ సగం ముక్కతోనైతే చేస్తాను నేను. సొరకాయనైతే ఫస్ట్ మనం ఇట్లా కుడకలు గీరుకునే స్టాండ్ ఉంటుంది కదా, దాంతోనైతే మంచిగా స్మాష్ చేసుకోవాలి సొరకాయలు. సొరకాయను మొత్తము దీని దీంతో మనము దీంట్లోనే బియ్యం పిండి వేసుకొని కలుపుకొని గారెల్లాగా ఒత్తేసుకునుడే. అంత పెద్ద ప్రాసెస్ ఏముండదు. కాకపోతే సొరకాయ గీరుడు ఒక్కటే పెద్ద కష్టం అవుతుంది. ఎందుకంటే మనం సొరకాయని స్మాష్ చేస్తూ ఉంటే అది జారుతా ఉంటుంది అన్నట్టు. బాగా ఓపిక ఉండాలి ఇట్లాంటి సమయంలోనే. మనకు ఎంత ఓపిక ఉంటే అంత మంచి సొరకాయ అప్పాలు అయితే తయారవుతాయి మనకు. కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని కమ్మటి ఎంతో రుచిగా ఉండే సొరకాయ గారెల కోసం కొంచెం ఓపిక తెచ్చుకొని సొరకాయనైతే ఇట్లా స్మాష్ చేసుకోండి మొత్తము. అట్లా వస్తూ ఉంటుంది గుజ్జు గుజ్జులాగా. దాంతో మనకు ఫుల్ టేస్టీ ఉంటుంది అన్నట్టు బియ్యం పిండిలో కలిపితే. మొత్తం అయితే స్మాష్ చేసేసుకున్న దాంట్లోనే మళ్ళీ ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు ఈ గారెలల్లా. నేనైతే ఒకటి పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకున్నా, దాన్ని సన్నంగా కట్ చేసుకుంటాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కళ్యామాకు, పల్లీలు, నువ్వులు, ఉప్పు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. నా దగ్గర అయితే కళ్యామాకు లేదు, మాకు ఇక్కడ దొరకదు కళ్యామాకు, తక్కువ దొరుకుతుంది. మళ్ళీ మార్కెట్కి పోయి కొనుక్కొచ్చుకోవాలి కళ్యామాకు. కొనాలంటే నాకు మంచిగా అనిపించేది, కళ్యామాకు కొనుక్కున్నాడు ఏంది అనిపిస్తుంది. ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి అయినప్పుడు తీసుకొచ్చుకుంటా. ఇప్పుడైతే నా దగ్గర లేదు కాబట్టి నేను ఓన్లీ కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర, ఉల్లిగడ్డలు, నువ్వులు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. ఉల్లిగడ్డలు కూడా అట్లనే పెద్ద పెద్దగా అట్లా వేసుకోవద్దు, మంచిగా ఇట్లా స్మాష్ చేయాలి, విడగొట్టాలి. దేని పక్క దానికి ఉండేటట్టుగా మంచిగా పిసికి వేసేసుకోవాలి. మనం పకోడీ చేసేటప్పుడు ఎట్లయితే దాన్ని రెబ్బలు రెబ్బలు చేసేస్తామో దట్ అట్లా వేసేసుకోవాలి.
ఉల్లిగడ్డలు ఉన్ని కొత్తిమీర కూడా వేసేసుకున్నా. పచ్చికారము దంచి వేసుకోవాలి, మస్తు ఉంటుంది టేస్ట్. కాకపోతే నూనె మస్తు గుంజుతుంది. నా దగ్గర పచ్చిమిరపకాయలు లేవు కాబట్టి నేనైతే ఇలా ఎండిన కారం వేసి వేసి చూపిస్తాను. ఒకవేళ మీరు ఇట్లా పచ్చిమి పచ్చిమిరపకాయలు వేసుకోవాలనుకుంటే దాన్ని మంచిగా మెత్తగా దంచుకోవాలి. ముక్కలు కట్ చేయొద్దు, ఎందుకంటే ముక్క అయితే పండు కింద పడ్డప్పుడు కారం ఎక్కువ అవుతుంది. అదే దంచేసుకున్నారనుకో మంచిగా కలుస్తుంది పిండిలో కాబట్టి దంచేసుకోరి. నేనైతే ఇవాళ ఎండిన కారం వేసుకుంటున్నా, ఒక స్పూను ఎండిన కారం వేసుకున్నా. మీరు కూడా ఎంత తింటారో అంత మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు తినే కారాన్ని తగ్గట్టు కారం వేసుకోండి. అట్లనే నాకు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నా, మీరు కూడా మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోరి. ఆ తర్వాత రెండు కప్పుల ఒక మీడియం సైజు గిన్నె, రెండు గిన్నెల బియ్యం పిండి అయితే తీసుకుంటున్నా. బియ్యం పిండి నేను ఇంకా డబ్బాలో పోసుకోలేదు, ఎందుకంటే ఇంతకు ముందే పట్టించుకొచ్చిండు కాబట్టి వెంటనే డబ్బాలో పోయొద్దు అనేసి వేడివేడిగా ఉంది పిండి, అందుకే అట్లనే ఉంచుకున్నా. నేనైతే రెండు కప్పులు పోసుకున్నా. రెండు కప్పులకు ఒక పెద్ద సోరకాయ అయితే సరిపోతుంది. కాకపోతే నేను సగం సోరకాయనే వేసుకున్న వేసిన కాబట్టి కొంచెం వాటర్ ఖచ్చితంగా పడితే ఏం కాదు, వాటర్ ఒకవేళ పడితే పోసుకోవచ్చు, దానివల్ల టేస్ట్ ఏమో చెడిపోదు. కాకపోతే మొత్తం సోరకాయతో చేసుకున్నాం అనుకో ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నేను సగం సొరకాయనే వేసుకున్నా కాబట్టి నేనైతే కొంచెం నీళ్లు పోసుకోవాలి, తప్పది, సరిపోలేదు నాకు సోరకాయ గుజ్జు కాబట్టి కొన్ని అయితే నీళ్లు పోసుకుంటా. నీళ్లు పోసుకొని సేమ్ మనము గారెల పిండి ఎట్లా విసుకుంటామో మంచిగా మెత్తగా అట్లా విసుకోవాలి. గారెల పిండి లెక్కనే మెత్తగా ముద్దలాగా చేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి పిండిని. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయరు. నేను చెప్పినా కదా మా తెలంగాణలో బియ్యం అట్లా ఎంత ఫేమసో సొరకాయ గారెలు, సొరకాయ గంజప్ప కూడా అంతే ఫేమస్ ఉంటుంది. తెలిసిన వాళ్ళకైతే ఖచ్చితంగా చెప్పుడ్రి, మీరు చేసుకున్నారా? తెలిసిన వాళ్ళు ఎవరైనా సొరకాయ గారెలు కానీ సొరకాయ గంజప్ప కానీ ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. చేసుకున్న వాళ్ళు అయితే చేసుకున్న వాళ్ళు కూడా నేను ఎట్లా చేసినా మీకు నచ్చిందా నచ్చలేదా నేను చేసే సొరకాయ గారెలు వీడియో అట్లా కూడా కామెంట్ చేయరి. చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయర్రి, సూపర్ ఉంటుంది, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. సరిపోలేదు చూసిల్లు కదా, ఇంకా పిండి పిండిగానే ఉన్నది. ఆ సొరకాయలు ఉన్న నీళ్ళంతా కొంచెమే అయిపోయింది కాబట్టి నేనైతే కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటా. చెప్పిన కదా నీళ్లు మనం పోసుకున్న వల్ల ఏమో రుచి అయితే చేంజ్ కాదు, అట్లనే ఉంటుంది. కొన్ని అయితే వాటర్ వేసుకొని మంచిగా మెత్తగా ముద్దలాగా చేసేసుకుంటున్నా. బాగా మెత్తగా చేసుకోవద్దు, బాగా గట్టిగా చేసుకోవద్దు. గారెల పిండి ఎట్లయితే మనం మంచిగా స్మూత్గా కలుపుకుంటామో సేమ్ అంతే స్మూత్గా కలుపుకొని ముద్దలాగా ఇట్లా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. మనం ఆయిల్ వేడెక్కేసరికి నానితే సరిపోతుంది ఇది.
మా పిల్లోడికి కూడా తెలియదు, మా పెద్దోడికి తెలియదు, ఇవి తినలేదు ఆయన కూడా ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు తినలే, ఎప్పుడో పిల్లలు పుట్టక ముందు చేసిన నేను. పిండి అయితే మంచిగా ముద్దలాగా చేసేసుకున్నా. దీన్ని పక్కన పెట్టుకొని ఫస్ట్ గ్యాస్ ముట్టించుకొని మూకుడు పెట్టి దాంట్లో మనం డీ డీప్ ఫ్రై అప్పాలు మునిగేటట్టు మనం గారెప్పాలు కాల్చుకుంటే ఎంత నూనె పోసుకుంటామో అట్లనే ఎక్కువ నూనె పోసుకోవాలి. డీప్ ఫ్రై కాబట్టి ఎక్కువ నూనె పోసుకొని అయితే నూనెను వేడెక్కనియాలి. నేనైతే మూకుడు పెట్టిన నూనె పోసుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోరి. నా వీడియోస్ పెట్టినాక వెంటనే నోటిఫికేషన్ మీకు వస్తుంది, అందరికంటే ఫస్ట్ మీరే వీడియోస్ చూడొచ్చు. నూనె వేడెక్కుతుంది, అంతలోపు మనమైతే పక్కకి గారెలు ఎట్లా ఒత్తుకోవాలని సేమ్ మన గారెలు లాగానే, కాకపోతే గారెలు అంతా పెద్దగానైతే ఒత్తుకోవద్దు. ఒక కవర్ తీసుకొని కవర్ పైన సేమ్ మనం గారెలు ఎట్లా చేస్తాం కవర్ పైన సేమ్ మనం గారెలు ఎట్లా చేస్తామో అట్లనే కవర్ మీద నూనె పోసుకోవాలి. ఫస్ట్ బాగా పెద్దగా చేయొద్దు, బాగా చిన్నగా చేయొద్దు, మీడియం సైజ్ చేసుకోవాలి. గంజప్ప అయితే ఇంకా మంచిగా ఉంటుంది, ఫుల్ టేస్ట్ ఉంటుంది సొరకాయ గంజప్ప. నేను మా పిల్లలు ముగ్గురం తింటాము గంజప్ప, కాకపోతే మా ఆయన తినడు బియ్యం పిండి గంజప్ప అస్సలు తినడు ఆయనే. అందుకే ఆయన కూడా తినాలి కదా అని ఆయన కోసం ఇట్లా అయితే చేస్తే తింటాడని గారెలు అయితే చేస్తాను నేను. ఇంతే గారెలు చిన్న ముద్దలు చేసుకొని మీడియం సైజ్, బాగా పెద్దగా కాదు బాగా చిన్నగా కాదు, మీడియం సైజుగా గారెల్లాగానే ఒత్తుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి. సేమ్ గారప్ప లెక్కనే మనం గారప్ప అంటే హోల్ చేయాలి ఖచ్చితంగా, ఎందుకంటే మధ్యలో కూడా ఆయిల్ పోయి మంచిగా కాలుతుంది కాబట్టి మధ్యలో హోల్ చేసుకుంటాం మనము. అంతే, ఇట్లా చేసుకొని నూనె వేడెక్కింది అందులో వేసుకుంటే అయిపోతుంది. అన్నీ ఇట్లనే కాల్చుకుంటే ఎంతో టేస్టీ ఉండే సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయర్రి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సొరకాయ గారెలు నచ్చకపోతే సొరకాయతోని గంజప్ప నూనె పెట్టుకోండి, సర్వపిండి సూపర్ ఉంటుంది. చంద్రకళ సిస్టర్ మీకోసం అయితే నేను సొరకాయ గారెలు ఎట్లా చేసుకున్నాడో ఫుల్ వీడియోని అయితే పెట్టినా, చూసి ఎట్లున్నదో కామెంట్ చేయరి తప్పకుండా. ఇయ్యలటికి ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.